యాభై రెండు రకాల ధర్మాలతో ఆ మట్టిని తీసుకొచ్చి పెట్టారు. ప్రపంచంలో ఈ క్షేత్రానికి మాత్రమే ఆ గౌరవం దక్కింది, ఎక్కడ లేదు. క్షేత్రం యొక్క విశేషం, ఈ క్షేత్రం యొక్క మహిమ ఏంటంటే, ఉలి దెబ్బ తగలని విగ్రహం ఇక్కడ ఉన్నది. ఉలి ఉలిముట్టని విగ్రహం, ఉలి దెబ్బ చూడని విగ్రహం ఇక్కడ ఉన్నది అంబాత్రయ క్షేత్రంలో. ప్రపంచంలో ఎన్నో స్వయంభూ విగ్రహాలు ఉన్నాయి, స్వయంభూ దేవతలు ఉన్నారు, స్వయంభూ లింగాలు ఉన్నాయి, స్వయంభూ దేవత మూర్తులు కూడా ఉన్నాయి. అంబాత్రయ క్షేత్రంలో స్వయంభువ ప్రతిష్ట. ప్రపంచంలో స్వయంభువు వచ్చిన దేవతలు ఉన్నారు, ప్రతిష్ట చేసిన దేవతలు ఉన్నారు. ఇక్కడ స్వయంభువు ప్రతిష్ట రెండు, స్వయంభువ ప్రతిష్ట. ఇది విశేషం, ఇది ఎక్కడ లేదు, ఇక్కడ ఉన్నది. ప్రపంచంలో స్వయంభువుగా దేవతామూర్తులు ఉద్భవం చెందింది శిలా విగ్రహ రూపంలో ఉద్భవం చెందుతారు. స్వయంభువుగా వచ్చినా ప్రతిష్ట చేసిన శిలా రూపంలో చేస్తారు, లేదంటే లోహ రూపంలో చేస్తారు, లేదంటే ఒక చెట్టు యొక్క కొయ్య చెక్క, ఒక చెక్క మొద్దుతోటి, ఒక చెట్టు యొక్క కలపతోటన్నా దేవతా విగ్రహాలు స్వయంభూగా పెట్టడం, లేదా స్వయంభూగా రావడం, లేదా వాళ్ళు ప్రతిష్ట చేయడం, లేక ప్రతిష్ట రూపంలో ప్రతిష్ట చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. అంబాత్రయ క్షేత్రంలో ఏంటంటే మట్టితో చేసినటువంటి మృత్తికా బంధనాకృతమైనటువంటి దేవతలు ఉన్నారు ఇక్కడ. అదొక విశేషం, మహామహిమ. పోనీ ఆ మట్టిని ఒక విధమైనటువంటి ధర్మంలో తెచ్చారంటే కాదు, యాభై రెండు రకాల ధర్మాలతో ఆ మట్టిని తీసుకొచ్చి పెట్టారు. ఇంకొకటి, ఒక దేవత ఉందంటే విశేషం, జగతికే మూల కారణ సంభూతులైనటువంటి ముగ్గురమ్మలు ఏక శరీరంలో రెండు స్తనములతో ఒక బొడ్డు, ఒక బొడ్డు రెండు సనులతో ఉండడం, మూడు శిరస్సులతో ఉండడం ప్రపంచంలో ఈ క్షేత్రానికి మాత్రమే ఆ గౌరవం దక్కింది, ఎక్కడ లేదు.